మీరందరూ వచ్చినందుకు <clears throat> చాలా వందనాలు. ఆ, కొంచెం లేట్ అయింది. మనం ఏడికి పోయినా లేట్ పోతాం, మన ఇండియన్స్ మన బ్లడ్లోనే ఉంటుంది. So it's okay. Ten years అయిపోయింది డాడీ చనిపోయి. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో డాడీ చనిపోయిండు. ఫ్యూ థింగ్స్ డాడీ గురించి నేను చెప్పాలా ఎప్పుడు నేను అనుకుంటా ఏంటంటే, డాడీ చనిపోయినాక ఒక నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ వరకు we faced immense opposition. చాలా కష్టాలు ఫేస్ చేసినాం, చాలా ఎక్స్ట్రీమ్. అందరితో కొట్లాటలే, like this village is fighting, ఆ పక్క ఊరు పోతే వాళ్ళు కొట్లాడుతున్నారు, వీళ్ళు కొట్లాడుతున్నారు, everybody is fighting, fist fight, man to man fight లా దాకా వచ్చేసింది. పోలీస్ స్టేషన్స్, కోర్ట్స్ ఇవే నడుస్తున్నాయి. అండ్ I ask God, దేవా ఎందుకు ఇట్లా జరుగుతుంది, what is happening, మేమేమన్నా తప్పు చేస్తున్నామా లేకపోతే what, why ఇది ఎందుకు ఇట్లా జరుగుతుంది అని. And over the course of time when I నేను దేవునికి కంప్లీట్గా అప్పచెప్పిన ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, I said నా ఫ్లెష్ నా ఓన్గా నేనేం చేయ, నువ్వు కాపాడితే కాపాడు, నేను ఎవరి మీద డిపెండ్ కాను, మనుషులతో మనుషుల మీద అని నేను నాకు నేను అనుకోని నేను ముందుకు పోయినప్పుడు థింగ్స్ స్టార్టెడ్ చేంజింగ్. దేవుడు సో ఆ ప్రాసెస్లో నాకు దేవుడు ఏం నేర్పించిండంటే, అరే చూడు, when daddy చనిపోయినప్పుడు నాకు థర్టీ ఇయర్స్, ముప్పై సంవత్సరాలు, I'm like a grown man. అయినా కానీ లోకం నన్ను, నా ఫ్యామిలీని ఎంత ట్రబుల్ చేసిండ్రంటే, I'm a grown thirty year old man, ఒక ముప్పై సంవత్సరాలు గ్రోన్ మ్యాన్ని the people try to trample, కింద అయితే తొక్కనికి చూసిండ్రు లిటరలీ. అదంతా కష్టాలు పడుకుంటా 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 ఫైట్స్ చేసుకుంటా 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 I think today ఈరోజు నేను చెప్పొచ్చు we're more strong. Ten years కింద కంటే ఇప్పుడు we're more stronger than before. And నాకు అందులో దేవుడిచ్చిన లెసన్ ఏంటంటే, సిన్స్ I నేను పర్సనల్గా I work with orphans, street kids, destitute చిల్డ్రన్తో పనిచేస్తాను. అండ్ గాడ్ టోల్డ్ మీ, నువ్వు ఇంత పెద్దగా అయ్యి మీ నాయన చచ్చిపోతేనే నీకు ఇంత people are looking down upon you. ఒక టైంలో మంచి మంచిగా చూసిన వాళ్ళే డాడీ చనిపోయినా నెక్స్ట్ డేనే they like ఏ పోరా వీని దొక్కుదాం, వీని ఆడుకుందాం ఇప్పుడు అన్న కాడికి వచ్చేసింది. అండ్ then దేవుడు నాకు చెప్పింది ఏంటంటే, అరే నువ్వు ఇంత పెద్దగా ఉండి నీ మీ ఇంట్లో ఉండి మీ డాడీ ఉండి చ- చనిపోతే పి- ఇంత బ- బాధపడుతున్నావు కదా, ఇమాజిన్ the real orphans, నువ్వు పనిచేసే ఆర్ఫన్స్, నువ్వు పనిచేసే స్ట్రీట్ కిడ్స్కి ఎంత ఫేస్ చేస్తారు వాళ్ళు అని. And I took it more seriously. ఎప్పుడైతే ఆ లెసన్ దేవుడు నాకు నేర్పించిండో, I took it more seriously to work with the orphans and street kids. ఇంకా చాలా సీరియస్గా పనిచేస్తాను నేను. I will not take that light anymore. That's one thing I learn. Second thing ఏంటంటే, డాడీ బ్రతుకున్నప్పుడు I drove for him a lot. చాలా డ్రైవ్ చేసిన, టు the point నేను ఎక్కడైనా పోతే నన్ను డ్రైవర్ అనుకుంటుండే. ఒక మీటింగ్కి పోతే వాళ్ళందరూ డాడీని లోపల పిలిచి భోజనం పెడుతుండ్రు, నేను లోపల తినడానికి పోతే నన్ను బయటికి పంపించేసిండ్రు.
ఏ నువ్వు బయట కూర్చొని తిను అని. అంటే they were thinking I was driver. Daddy ఏమని ఏమనలే మళ్ళీ. డాడీ జస్ట్ నాకు చిన్న స్మైల్ ఇచ్చిండు అంతే. నా కొడుకు కూసబెట్టుండ్రి అని చెప్పలే. He just gave me gave నాకు స్మైల్ ఇచ్చింది, నేను బయటనే కూర్చొని తిన్నా. అట్లా నాకు టూ త్రీ టైమ్స్ అయింది. ఒక పెద్ద మీటింగ్కి పోతే నన్ను పిలిచి, ఏ వీళ్ళందరికీ కోట్లు సూట్లు అయ్యి, వీళ్ళందరికీ టై కట్టు పాస్టర్స్ గ్రాడ్యుయేషన్లో. అట్లా నేను చాలా ఫేస్ చేసిన. అట్లాంటి టైంలో కూడా డాడీ ఎప్పుడు కూడా he never సే నా కొడుకు లేకపోతే వచ్చి ఇక్కడ కూర్చో. Is like no no no, be a server, be a servant యాటిట్యూడే maintain చేయి. He always maintain that with that. ఇంకొకటి ఏంటంటే అన్న ఇందాక ఐజక్ పీటర్ అన్న చెప్తున్నప్పుడు అట్లా నేను డ్రైవ్ చేసుకుంటా పోతుండే డాడీకి ఆడ ఈడ ఎక్కడ అంటే అక్కడ మొత్తం తెలంగాణలో, ఆంధ్ర, చె- చెన్నై, బెంగళూరు ఏడంటాడా డాడీ నన్నే తీసుకుపోతుండే. సో ఆ ఆ టైం నేను ఎక్కడ ఎప్పుడైతే డాడీతో స్పెండ్ చేసినానో those are the times daddy చనిపోయినాక నాకు చాలా హెల్ప్ హెల్ప్ఫుల్ ఉండే. Because daddy ఒక వంద మందికి సమాధానం చెప్తాడు, కుసబెట్టేస్తాడు వంద మంది వచ్చినా అని కూడా. He had that capacity, ఆ ధైర్యం. అది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిన. పక్క కూర్చొని చూడడం, పబ్లిక్ని హ్యాండిల్ ఎట్లా చేస్తారు, or like you know if you have an opposition ఎట్లా ఫేస్ చేస్తావు, ఏం సంగతి and all that. Like it was a privilege for me to drive for my dad. మా డాడీకి డ్రైవింగ్, నన్ను ఎట్లయితే డ్రైవర్గా అనుకున్నారో, బట్ ఆ ఆ టైంలో దేవుడు చాలా వాడుకుండు నన్ను. ఎట్లా ఆ, సమస్య నడిపించాలి, లేకపోతే whatever, there are so many things. మేము ఇవాళ ఈరోజు ఎన్నో థింగ్స్లో ఇన్వాల్వ్ ఉన్నాం. అవన్నిటి కూడా because of dad's encouragement and the way he treated us. ఎప్పుడు కూడా ఆ ప్రైడ్ ఉండకపోతుండే డాడీకి, అస్సలు గర్ గర్వము లేకుండే, అస్సలు లేకుండే గర్వం. ఎంత డాడీతోని ఒకటి గ్రేట్ థింగ్ ఏంటంటే ఎనీబడి can approach him. ఎవరన్నా అప్రోచ్ కావచ్చు, ఎంత బీద ఉండు, ఎంత గొప్పగా ఉండు, ఎవరన్నా అప్రోచ్ కావచ్చు. That that was his nature, ఆయన నేచర్ ఉండే. It go when I talk to mummy గురించి కొన్ని విషయాలు మాట్లాడాలంటే, నాకు సాల్వేషన్ అర్థం కావడం మమ్మీ వల్లనే. She only taught. చిన్నప్పుడు ఫ్యామిలీ ప్రేయర్లో దేవుని ఎట్లా స్తుతించుతాము, దేవుడు అంటే ఏంది, ఆయన గొప్పతనము, అవన్నీ చిన్నప్పుడే నేర్పించిండ్రు మాకు. ప్రాబబ్లీ కొన్ని పెద్ద ఎదుగుతున్న కొద్దికి కొంచెం మేము దేవునితో డ్రిఫ్ట్ అయిండొచ్చు, కానీ మళ్ళీ మేము వాపస్ రావడానికి కారణం కూడా because of all the things that she taught. మాకు డైలీ డైలీ ప్రేయర్ ఉంటుంది, every day. To the fact ఆ రోజు ప్రేయర్ పొద్దున నువ్వు బైబిల్ చదువుకో చదువుకోకుండా స్కూల్కి పోతున్నావు అంటే, చదువుకోలే అని అంటే గుసబెట్టి ఇలా స్కూల్ బంద్ చేయి.
Nothing is more important than the word of God. So అట్లా అది ఇరిటేటెడ్ ఇరిటేషన్ ఉంటుండే ఆ చిన్నగా ఉన్నప్పుడు. But now we feel like man, ఇప్పుడు నా పిల్లలకి నేను అట్లా నేర్పియాలా, లేదంటే వాళ్ళు డ్రిఫ్ట్ అయిపోతారు. డ్రిఫ్ట్ అయిపోయినా మేము తిరిగి రావడానికి కారణం దేవుని వాక్యం, మమ్మీ మా లోపల ఇన్స్టిల్ చేసిన థింగ్స్. ఇంకొక విషయం మమ్మీ గురించి చెప్పాలంటే, ఈ సరౌండింగ్ విలేజెస్ యాభై villages she covered every summer. ప్రతి సమ్మరు ఆమెకు ఒక టీం ఉంటుండే మమ్మీకి. She had a vehicle, auto ఉంటుండే, రెండు ఆటోలు, పది మంది టీం ఉంటుండే. ఆ టీం అందరు వేసుకొని she'd go V B S V B S. So mummy every summer ఆమె ఒక ట్వంటీ టెన్ ట్వంటీ యూత్ ఉంటుండే ఆమె చుట్టూ ఎప్పుడు, యంగ్ పీపుల్. ఈ ఫిఫ్టీ విలేజెస్కి విబిఎస్ చేయడం, మూవీస్ ప్లే చేయడం, సువార్త చెప్పడం, రావడం. మా సమ్మర్లో మాది మా రోల్ ఏముంటుందంటే, వీళ్ళంతా పని చేసి ఎండలంతా తిరిగేసి వస్తారు. వీళ్ళు తిరిగి రాగానే వీళ్ళకి గ్లూకోజ్లు, డాక్టర్స్, అట్లాంటి సపోర్ట్ మేము ఇంట్లో ఇస్తుండే. She she would not sit. ఈ యాభై విలేజెస్ కవర్ చేసేసింది. ఎందుకంటే ఎక్కువ మమ్మీయే తెలుసు అంత చాలా మందికి. ఈ లాస్ట్ మూమెంట్లో when she was dying also, Christmas అప్పుడు every Christmas out reach arrange చేస్తుంది. మొన్న లాస్ట్ క్రిస్మస్ అప్పుడు నేను పోయి చెప్పిన, ఎందుకమ్మా నీకు ఇప్పుడు ఇవన్నీ వదిలేసే అంటే, లేలే అట్లా కాదు, you have to do it అని చెప్పి నాకు సిక్స్టీ థౌజండ్ చేతిలో పెట్టి, మా డయాలసిస్ అయ్యే సెంటర్లో అందరికీ స్వీట్స్ పంచండి, గివ్ దెమ్ బైబిల్స్, అందరికీ బైబిల్స్ ఇవ్వండి, డాక్టర్స్కి స్పెసిఫిక్గా గివ్ దెమ్ నైస్ బైబిల్స్ అన్నారు. So I went personally, we bought some expensive leather case Bibles కొని డాక్టర్స్కి ఇచ్చి డయాలసిస్ అవుతున్న వాళ్ళందరికీ అక్కడ అందరికీ పంచినప్పుడు పంచినప్పుడు కూడా ఒక ఆమె మా మమ్మీని కామెంట్ చేస్తుంది, ఈమెకి ఏం పని పాట లేదు, హాస్పిటల్కి వచ్చి అందరు దేవుని గురించి చెప్తుంది, ఈడ కూడా వదలరా మమ్మల్ని అని అన్నది ఆమె. <laughs> సో అంటే ఆ లెవెల్ ఆఫ్ కమిట్మెంట్తోని she worked. And ఎప్పుడు కూడా సిగ్గుపడకపోతుండే. ఇంటికి స్విగ్గీ డెలివరీ వచ్చినా, ప్లంబర్ వచ్చినా, ఎలక్ట్రీషియన్ వచ్చినా, ఎవరు వచ్చినా ఓ ఐదు నిమిషాలు కూర్చోపెట్టి మాత్రం కంపల్సరీ గాస్పెల్ చెప్పే ఆ హార్ట్ ఉండే ఆమెకి. అండ్ Mummy like they have produced lot of leaders. Mummy daddy కలిసి చాలామంది నాయకులను తయారు చేసింది, చాలామంది లీడర్స్ని ప్రొడ్యూస్ చేసింది. There are few who can give testimony ఈరోజు. I'm grateful అట్లాంటి ఫ్యామిలీలో నేను పుట్టిన, అట్లాంటి పేరెంట్స్కి దేవుడు నాకు ఇచ్చిండు. అండ్ the experience వాళ్ళతో పెరగడం వాజ్ అ గ్రేట్ ఎక్స్పీరియన్స్. ఈరోజు we can face anything today. It's only because of the experience, the learning మాకు దేవుడు వాళ్ళ ద్వారా ఇచ్చినందుకు. And I thank you for this time. Thank you everyone. కొంచెం లేట్ అయింది, మీరు అందరు వచ్చినందుకు thank you.